సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను.
ప్రకాశమైన వేకువ చుక్కనై ఉన్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. నేను దావీదు వేరు చిగురును అంటున్నాడు. ఏమంటున్నాడు? వేరు చిగురు. చెట్టుకి భూమికి అసలు ఉన్నటువంటి సంబంధం ఏంటి? మట్టికి చెట్టుకి, చెట్టుకి భూమికి ఉన్నటువంటి సంబంధం ఏంటి అసలు? మట్టి కావాలి. ఇప్పుడు మట్టిలో గొయ్యి తీసి పెట్టాం, పెడితే మొక్క నిలబడి అలా ఉండిపోతుందా? ఏమి కావాలి దానికి? చెట్టు వేరు లోపల బలముగా లోపలికి చొచ్చుకుని వెళ్ళి చెట్టుకి బలాన్ని ఇవ్వాలి. చెట్టు గాలొచ్చినా ఎవరైనా తోసినా పడిపోకుండా ఉండగలిగేటువంటి బలము దానికి రావాలి. చెట్టుకి కావలసినటువంటి నీటిని, ఖనిజాలను వేరు అందించాలి. చెట్టు ఆ వేరు నుండి పొందుకున్నటువంటి ఆ నీటి వలన, వేరు నుంచి పొందుకున్న బలము వలన చెట్టు ఫలించాలి. ఇప్పుడు చెట్టు నాటాం, అది ఫలించలేదు, ఏంటి దానివల్ల ఉపయోగం? చెట్టు నాటాం, ఫలితం కనపడట్లేదు, ఏమంటావు నువ్వు? చెట్టు ఫలించట్లేదమ్మా, చెట్టు కాయ కాయట్లేదు, ఏమంటావు? మరి అదే మాట నిన్నంటే, ఇప్పుడు దేవుడు నిన్ను ఒక చెట్టుగా నియమించాడు, ఆయన నిన్ను భూమి మీద పెట్టాడు. నీకు కావలసినటువంటి వాక్యం అనేటువంటి నీటిని, వాక్యం అనేటువంటి ఆహారాన్ని నీకు ఇస్తున్నాడు. ఈ రెండు తీసుకున్నటువంటి నువ్వు దేవుని వాక్యము చేత ఫలించి ఫలాలు దేవునికి ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉండాలి. లేకపోతే నీకు ఇవ్వబడినటువంటి వాక్యము, నీకు ఇవ్వబడినటువంటి నీటిని బట్టి దేవుడు ఏమంటున్నాడు? దీని వలన ఈ స్థలము ఎందుకు వ్యర్థము కావాలి? ఏమన్నాడు? చెట్టు ఫలించకపోతే ఏమన్నాడు యేసయ్య? యజమానుడు వచ్చి ఏమన్నాడు తోటమాలితోటి? నేను 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఈ చెట్టున ఒక్క కాయ కూడా కనపట్టట్లేదు, ఎందుకు దీనివల్ల స్థలం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు, నరికే దీన్ని అని కదా. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నాడంటే, నేను దావీదుకి వేరు చిగురుని అని మాట్లాడుతున్నాడు. అంటే దేవునికి మనుష్యులకు ఉన్నటువంటి సంబంధాన్ని గురించి మాట్లాడుతున్నాడు. దావీదు మనిషేనా, దేవుడా? యేసు ప్రభు. మరి దావీదుకి వేరు చిగురుగా నేను వచ్చానని చెప్తున్నాడు ఏంటినా? దేవుడి నుండి మనుషులు రావాలా, మనుషుల నుంచి దేవుడు రావాలా?
దేవుడి నుంచి మనుషులుగా మనం వచ్చాం. మరి దేవుడు కూడా మనుషుల్లో నుంచి రావాలనుకున్నాడేంటి? అంటే ఈ భూమి మీద మనుష్యులే చెట్లుగా ఉన్నారు, మనుష్యులే వారి వేరు భూమిలో పారజేయబడి ఉన్నది. మనుష్యులు ఆ వేరు యొక్క ఫలితాన్ని వారి యొక్క జీవితాలలో చూపించేటువంటి వ్యక్తులుగా కనపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు దేవుడు భూమి మీదకి రావాలంటే ఎలా రావాలి? ఆత్మరూపంలో వస్తే మనకి ఎలా కనపడతాడు? అందుకని అప్పుడు ఆయన ఏం చేయాల్సి వచ్చింది? ఒక మనుష్యుని వంశములో నుండి రావాలి. నేను దావీదు వేరు చిగురుని అని మాట్లాడుతున్నాడు. దాని అర్థం ఏంటంటే ఆ వేరు దావీదు దగ్గర నుండి, అబ్రహాము దగ్గర నుండి మొదలయ్యి అది భూమిలో వారి యొక్క విశ్వాసమును బట్టి బలముగా నాటబడి ఆ విశ్వాస ఫలితంగా ఇప్పటికీ కూడా ఆ వేరు యొక్క చిగురు ఈ భూమి మీద మొలకెత్తుతూ అనేక మంది క్రీస్తులో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. అంటే ఏమో.